మీరు 13న పుట్టారా? ఈ 13న పుట్టిన వాళ్ళకి తెలివి ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, మొండోళ్ళు. బట్ పేరులో 13 అక్షరాలున్న, 13వ తేదీ పెళ్లి చేసుకున్న, 13వ తేదీ వ్యాపారం స్టార్ట్ చేసిన అష్ట కష్టాలనిస్తాయి. నేను చూసిన వాళ్ళు 13 మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఇంట్లోకి డబ్బు రాదు, కాపురం ప్రశాంతంగా ఉండదు, రోజు లొల్లీలు గొలాటాలు, అండ్ డెవలప్మెంట్ అస్సలు ఉండదు. సో 13న పుట్టచ్చు, 13వ వ్యాపారం స్టార్టింగు, ఫ్యామిలీ లైఫ్ అంటే మ్యారేజ్ 13 పెట్టుకుంటే మీరు ప్రమాదంలో ఉన్నట్టే. మొదటగా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. Second WhatsApp number 9121685513, 9121685513. Third number 8688157777, 8688157777. So మీ వాట్సాప్లు మాకు వచ్చాక 24 అవర్స్ లోపల అన్నీ రిప్లైలు ఇచ్చేస్తాను.
మీ పేరులో దాగున్న బలం ఎంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 నంబర్లకు వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9133789199, Kurnool 8688068888, Tirupati 8688157777.